పాత చెక్కపీటపై కూర్చుని ఉన్నారు ముసలమ్మ దుర్గాదేవి. వయసు దాదాపు 80 దాటింది. కాని చూపులు ఎలాంటివంటే ఎదురుగా ఉన్నవాడు చెప్పేది అబద్ధమో నిజమో అని ఇట్టే కనిపెట్టేసేది. తెల్లని జుట్టు, మణికట్టులో మందమైన వెండి కంకణాలు, పెదవులపై తాంబూల ఎరుపు, ముసలమ్మ అద్దాలు పెట్టుకుని మాట్లాడుతూ ఇలా అంటుంది. ఒరే రాము, నిన్న ఆరబెట్టడానికుంచిన మొక్కజొన్న సంచి ఎక్కడికి పోయిందిరా?
తెలీదమ్మ గారు, బహుశా ఇంటెనకలుందేమో.
ఏంటి బహుశానా? అరే నీ ముఖంలోనే తెలుస్తుందిరా నువ్వు చెప్పేది అబద్ధమని. ముసలవ్వ చేత్తో కర్ర పట్టుకుని, వెళ్ళిక్కడ్నుండి తొందరగా పోయి ఆ బస్తాను తీసుకురా పో, అందులో ఒక్క గింజ తక్కువైనా సరే నీ సంగతి చెప్తాను. దాంతో రాముని ఎవరో తరుముతున్నట్టుగా గబగబా పరిగెత్తాడు. ఇక ముసలవ్వ పక్కనే ఉన్న ఆమె పనిమనిషి తులసి మాట్లాడుతూ, అమ్మగారు, ఇప్పుడు కాలం మారిపోయింది, కొంచెం నిదానంగా మాట్లాడండి. చూడండి పాపం ఎలా భయపడిపోయి పారిపోయాడో. అప్పుడు ముసలమ్మ మాట్లాడుతూ, ఏంటి నిదానంగానా? అరే నిదానంగా మాట్లాడితే పొలంలో కూలీలు కూడా నా మాట వినరే. ఈ సామ్రాజ్యాన్ని నేను ఎంతో కష్టపడి నిర్మించుకున్నాను. రాజుగారి పాత ఫోటోలుంటాయి. అందులో దుర్గాదేవి యవ్వనంగా ఉంటారు. ముఖంలో అదే తేజస్సు. రాజుగారు చాలా కాలం క్రితమే చనిపోతారు. దాంతో అన్ని పనులు ముసలమ్మే చూసుకునేది. కాని అమ్మమ్మ భూమి, సంపద మరియు గౌరవం ఎవ్వర్నీ ముట్టుకోనివ్వలేదు. అప్పుడు గ్రామస్తులు మాట్లాడుతూ,
రాజుగారి మరణం తర్వాత పెత్తనమంతా ఆ దుర్గాదేవే చూసుకుంటుంది. ఆమె పాలన తెలివి మరియు భయం రెండింటితో నడుస్తుంది. 80 ఏళ్ళు అయిపోయింది అవ్వకు, కానీ బుద్ధి ఇంకా 20 ఏళ్ల అమ్మాయిలాగే ఉంది.
ఒకరోజు గ్రామ వీధిలో నలుగురు కూర్చుని మాట్లాడుకుంటూ ఉన్నారు.
ఇది విన్నారా? ముసలమ్మ మళ్ళీ ఎవరికో భూమి అమ్మనివ్వలేదంట. అరే ఎందుకు అమ్మనిస్తుందిరా? ఈ ఊర్లో ఆమె పేరు చెప్తేనే అందరూ వణికిపోతారు. ఆమె తెలివి చూశావా? నిన్ననే మన తహసీల్దారికి ఆమె చేసిన మిఠాయి తినిపించి గ్రామ కాలువ భూమిని తన పేరు మీద మార్చుకున్నదట. ఆమె ముసలమ్మ కాదురా, ఆడశివంగి. అందరినీ మూర్ఖులను చేస్తుంది. కానీ ఇప్పటి వరకు ఎవ్వరూ ఆమెని మూర్ఖురాలని చేయలేదు సుమి.
ఒకరోజు ముసలమ్మ చెక్కపీటపై కూర్చుని భోజనం చేస్తుంటుంది. అప్పుడు పనిమనిషి తులసి మెల్లగా మాట్లాడుతూ, అమ్మగారు, ఊరోళ్ళు మీ పేరింటేనే భయపడుతున్నారమ్మా. మీరు కొంచెం స్నేహంగా మాట్లాడొచ్చు కదా అమ్మా. ఏంటే స్నేహంగానా? అప్పుడు గాని వాళ్ళంతా నా నెత్తి మీదకెక్కి కూర్చుంటారే.
అరే, భయపెట్టడమే నా శక్తే తులసి. కాని భయానికి కూడా పరిమితి ఉంటుంది కదా అమ్మా. ఆ పరిమితిని నిర్ణయించేది చేతిలో కర్ర ఉన్నవాడే. నా చేతిలో కర్ర కూడా ఉంది, బుర్రలో తెలివి కూడా ఉందే తులసి. అదే సమయంలో దూరం నుండి ఒక స్వరం వినిపించింది.
అమ్మగారు, తలుపు వద్ద ఎవరో అపరిచితుడు వచ్చారమ్మా.
ఎవర్రా?
అతను పట్టణం నుండి వచ్చాడంటమ్మా. మన చిన్నయ్య గారికి ఆయనకి ఏవో పాత లెక్కలు మిగిలి ఉన్నాయంట.
లెక్కలు చూసుకోవడానికా? సరే పిలువతన్ని, నేను కూడా చూస్తాను ఈ పాత లెక్కలు చూసుకోవడానికి వచ్చింది ఎవరో అని. కొద్ది సమయానికి సన్నగా ఉన్న ఒక వ్యక్తి లోపలికొచ్చి ఇలా మాట్లాడాడు.
నమస్కారం అమ్మగారు, నా పేరు రాంప్రసాద్. మీ కొడుకు స్వర్గీయ ప్రతాప్ పాత వ్యాపారంలో భాగస్వామిని. కొన్ని పత్రాలున్నాయి, వాటిపై మీ సంతకం కావాలి.
<laughs> ఏంటి పత్రాలా? చూపించు కొంచెం.
ఇదిగో చూడండి.
నువ్వు నన్ను ముసల్ది కదా, దీనికి ఏం తెలుసులే అని అనుకుంటున్నావు కదా. నన్ను వెర్రిదాన్ని చేద్దామనుకుంటున్నావా? ఈ తెల్ల వెంట్రుకలు నాకు వయసుతో వచ్చినవి కాదు, అర్థమైందా?
లేదు లేదు, నేను కేవలం.
ముసలమ్మ చేతిలో కర్ర పట్టుకుని, నీ కళ్ళ కదలికలే చెప్తున్నాయి నువ్వు అబద్ధం చెప్తున్నావని. ఈ పత్రాల్లో మోసం ఉంది, అవునా కాదా? రాంప్రసాద్ గొంతు ఎండిపోయింది.
క్షమించండి అమ్మగారు, నాకు అత్యాశ కలిగి ఇలా చేశాను.
<laughs> దురాశ అందరికీ ఉంటుంది బాబూ, కానీ తేడా ఏంటంటే కొందరు దాన్ని దాచుకుంటారు, ఇంకొందరు దాయలేరు. కానీ నేను దురాశను కూడా నా ఇష్టం వచ్చినట్లు నడిపిస్తాను, అర్థమైందా? రాంప్రసాద్ భయంతో తల వంచుకున్నాడు. వెళ్ళు బాబూ వెళ్ళు, గ్రామం విడిచి వెళ్ళు. లేకపోతే పొద్దున్న వరకు నీ బండారం మొత్తం ఈ గ్రామానికి తెలిసేలా చేస్తాను. అప్పుడు ఎవ్వరూ నీ వైపు కూడా చూడరు. దాంతో రాంప్రసాద్ పారిపోయాడు. అక్కడి నుండి మాత్రమే కాదు, గ్రామం నుండి కూడా. అమ్మగారు, మీరతన్ని ఎందుకు వెళ్ళనిచ్చారు? శిక్ష పడాల్సిందిగా వాడికి. ఎప్పుడు వదిలేస్తేనే వాడు మౌనంగా వెళ్ళిపోతాడే. అదే శిక్షిస్తే దాన్ని వాడు మనసులో పెట్టుకుని ప్రతీకారం తీర్చుకోవడానికి మళ్ళీ వస్తాడు. అర్థమైందా తులసి? తులసి మౌనంగా ఉండిపోతుంది. ముసలమ్మ ఆకాశం వైపు చూస్తూ, ఊరంతా నేను గయ్యాలనని అనుకుంటుంటారు, కానీ నిజానికి నేను తెలివైన దాన్ని. తెలివిలేని వాళ్ళని ఎవరైనా తేలిగ్గా అణిచేస్తారు కదా.
మరుసటి రోజు ముసలమ్మ తన ఎద్దుల బండిలో మార్కెట్కు చేరుకున్నారు. అందరు దుకాణదారులు నిలబడి నమస్కారం చేయడం ప్రారంభించారు.
నమస్తే అమ్మగారు, రండి అమ్మగారు, బెల్లం తీసుకోండి, ఈరోజు తాజాదొచ్చింది.
ఈ రోజు కాదు, రేపు తీసుకుంటాన్లే. ఆ తర్వాత చూద్దాం ఎవరు నిజం చెప్తున్నారో ఎవరు అబద్ధం చెప్తున్నారో. వారంతా నవ్వుకుంటారు. కాని అందరి నవ్వులో భయం కూడా ఉంది. ఒకరోజు పంచాయతీలో భూమి వివాదం జరుగుతుంది. ఇద్దరు సోదరుల పోరు. అమ్మమ్మ అక్కడికి చేరుకున్నారు. దాంతో అందరూ మౌనంగా ఉంటారు. ఏమిటి విషయం? ఈరోజు పంచాయతీ ఎందుకు ఏర్పాటు చేశారు?
అమ్మగారు, మా పొలం సరిహద్దు ఇరిగిపోయిందమ్మా.
విరిగిపోతే మళ్ళీ కట్టించండి.
అదేంటి, అతనెలా కడతాడు? అది నా భూమి.
అమ్మమ్మ భూమి వైపు చూశారు. తర్వాత ఇద్దరు సోదరులతో, రేపు ఉదయం సూర్యుడు ఉదయించగానే ఇద్దరూ పొలంలో కలవండి. ఎవరు నిజం చెప్తున్నారో ఎవరు అబద్ధం చెప్తున్నారో అక్కడే తీర్పు చెప్తాను. అర్థమైందా? తులసి ఆ రాత్రే ముసలమ్మను అడిగింది. అమ్మగారు, మీకెప్పుడూ భయమేదా? ఈరోజు మీరు పంచాయతీలో అందరి ముందు నిర్భయంగా నిలబడ్డారమ్మా. నేను కూడా ఆశ్చర్యపోయాను. <laughs> భయమా? నేను భయంతో ఆడుకుంటానే. కానీ తులసి, కొన్నిసార్లు ఆలోచిస్తానే, ఈ తెలివితేటలు పోతే నా పాలన కూడా ముగుస్తుందేమో. ఊరోళ్ళంతా మీరు చాలా కఠినమైన వారని అనుకుంటున్నారమ్మా. అన్యాయంగా అమాయకుల్ని దోచేవారిపైనే నేను కఠినంగా ఉంటానే తులసి. నాకు తెలివి ఇంకా ధైర్యం కూడా ఉన్నాయే. న్యాయం చెయ్యడమే నా పని. మిగతా వారు ఏమనుకున్నా పర్వాలేదు లేవే. ఇంటి బయట నిశ్శబ్దం. కాని లోపల ముసలమ్మ చల్లని నవ్వు ప్రతిధ్వనిస్తోంది. ముసలమ్మ తీర్పు చెప్పడానికొస్తుంది. అక్కడ ఇద్దరు అన్నదమ్ములతో పాటు దూరం నుండి కొంతమంది తీర్పు కోసం వేచి చూస్తూ ఉంటారు.
ఏమనుకుంటున్నావు ధర్మయ్య? ఈసారి ఈ తెలివైన ముసలమ్మ ఈ సమస్యను పరిష్కరిస్తారంటావా? అరే లేదు రామన్న, ఇప్పుడు ఆమె వయసు అయిపోయింది. ఈ ముసలవ్వకి ఈ కాలం విషయాలు అర్థమే కావు. చూస్తుంటే ఈ ముసలవ్వ తీర్పు చెప్పలేదనిపిస్తుంది. ఈసారి ఖచ్చితంగా ముసలమ్మ వాటమి పాలవుతుంది చూడు.
ముసలమ్మ భూమి చూసిన తర్వాత మాట్లాడుతూ, చూడండి, ఎవరి సరిహద్దుపై పాము పుట్ట ఉంటుందో వారే ఆ భూమికి నిజమైన యజమాని. అందరూ ఆశ్చర్యపోయారు.
పాము పుట్ట?
పాము తనకు హాని కలిగించని భూమిపైన మాత్రమే తన నివాసాన్ని ఏర్పాటు చేసుకుంటుంది. వారి మనస్తత్వం కూడా దానికి అర్థమవుతుంది. ఇద్దరు సోదరులు చూశారు. పాము పుట్ట చిన్న సోదరుడి వైపు ఉంటుంది. ఇప్పుడు చెప్పండి, ఎవరు అబద్ధం చెప్తున్నారు? పెద్ద సోదరుడు సిగ్గుతో తల వంచుకున్నాడు. తీర్పు అయిపోయింది. ముసలమ్మ మళ్లీ గెలిచారు. ఆ రాత్రి ముసలమ్మ ఇంటి వరండాలో కూర్చున్నారు. అమ్మగారు, మీరు అందరి మనస్తత్వాలు అర్థం చేసుకుంటారమ్మా. ఎవ్వరూ మిమ్మల్ని ఓడించలేరు. నేను కూడా మీ నుండి తెలివి నేర్చుకోవాలనుకుంటున్నానమ్మా. <laughs> ఆ నేర్చుకోవే. ఆ పైవాడి నుండి ఎప్పుడు పిలుపు వస్తుందో తెలియదు కదా. ఒక్క విషయం గుర్తుపెట్టుకోవే తులసి, కండబలం ఉన్నంత మాత్రాన నాయకత్వ లక్షణాలు ఉన్నట్టు కాదే. బుద్ధిబలం ఉన్నోడే అన్ని పనులు విజయవంతంగా చేయగలడు. ఆ తర్వాత అద్దాలు తీసి, గుర్తుంచుకో, తెలివితేటలు కూడా ఒక కళే. కానీ దాన్ని ఇతరుల నుండి దాచిపెట్టాలి. అందుకే ఈ గ్రామస్తులు నన్ను తెలివైన ముసలమ్మ అంటారే. నెమ్మదిగా చీకటి వ్యాపించింది. అమ్మమ్మ నీడ గోడపై పొడుగ్గా పెరిగింది. ఆమె కేవలం ఒక వ్యక్తి మాత్రమే కాదు, ఆమె గ్రామానికి ఒక శక్తి లాంటిది. కథ నుండి నేర్చుకోవాల్సింది, తెలివితేటలు మరియు వివేకం వయస్సుతో పెరుగుతాయి. నాయకత్వం బలం నుండి కాదు, తెలివి నుండి వస్తుంది.